గోకవరం మండలం మల్లవరం గ్రామానికి చెందిన మరిసే దుర్గాప్రసాద్ హైదరాబాద్ లో ఫిలిం ఇండస్ట్రీలో గత 6 సంవత్సరాలుగా పనిచేసి అనుభవం పొంది జీరో బ్యాలెన్స్ ఇండిపెండెంట్ షార్ట్ మూవీని దర్శకత్వం వహించారు. తన అభిమాన నాయకుడు జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా ప్రారంభించడానికి ఆగస్టు 25వ తేదీన జగ్గంపేట ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా షార్ట్ మూవీని ప్రారంభించారు. ఈ సందర్భంగా డైరెక్టర్ దుర్గాప్రసాద్ మాట్లాడుతూ తనకు వెబ్రేజ్ ఎంటర్టైన్మెంట్ అధినేత అందూరి సీను సినిమా అవకాశం ఇచ్చారని, నన్ను ముందు ఒక షార్ట్ ఫిలిం తీయమని కోరడంతో సీనియర్ నటులు, నూతన నటులతో జీరో బ్యాలెన్స్ అనే ఈ షార్ట్ మూవీని తీయడం జరిగిందని, ఈ రోజు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా ప్రారంభిస్తున్నామని, ఈ షార్ట్ మూవీని అందరూ సోషల్ మీడియాలో చూసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నానని, మీ ప్రాంతవాసిగా సినీ ఇండస్ట్రీలో నిలదొక్కునేందుకు మీ అందరి సహాయ సహకారాలు కావాలని కోరారు.
ఆ ప్రేమ ఎటు తిప్పు, ల్యాప్టాప్ ఇలా తిప్పు, ల్యాప్టాప్ ఇలా తిప్పు.
ఈరోజు ఏదైతే షార్ట్ ఫిలిం నా చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేశారో, డైరెక్టర్ కమ్ రైటర్ మన నియోజకవర్గం మల్లవరానికి సంబంధించినటువంటి దుర్గాప్రసాద్ చాలా మంచి షార్ట్ ఫిలిం తీశాడు. ఒక మంచి మెసేజ్, జీరో బ్యాలెన్స్ అంటే ఈనాడు జరుగుతున్నటువంటి ఏదైతే ఆన్లైన్ మోసాలు ఉన్నాయో వాటిని తేటతెల్లంగా ప్రజలకు మెసేజ్ ఇచ్చేటటువంటి విధానంలో తీసినటువంటి ఈ ఫిలిం భవిష్యత్తులో ఇంతకంటే మంచి మెసేజ్లతోటి మన దుర్గాప్రసాద్ ఇంకా మంచి సినిమాకే ఎందుకు ఒక మెసేజ్. ఈరోజు సినిమాలు చూస్తుంటే ఇబ్బంది కలిగే పరిస్థితి, 4 ఫైటింగ్లు 3 పాటలు ఉండేటటువంటి పరిస్థితి కనపడుతున్నాయి తప్పించి మెసేజ్ అనేది రావట్లే. ఈ షార్ట్ ఫిల్మ్స్ వల్ల ఏ రకంగా మెసేజ్లు ఇవ్వడం జరుగుతుందో అదే రకమైనటువంటి విధానంతో మన దుర్గాప్రసాద్ డైరెక్టర్గా, రైటర్గా మంచి మెసేజ్ కలిగేటటువంటి ఒక సినిమాని తీసి దానికి మరి ఇప్పుడు అల్లూరి శ్రీనివాస్ ప్రొడ్యూసర్, అందూరి శ్రీనివాస్ గారు ప్రొడ్యూసర్ అంటున్నారు. ఆయన కాకుండా ఇంకా పెద్ద ప్రొడ్యూసర్స్ కూడా మా వాళ్ళని ఎంకరేజ్ చేయాలని ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి అన్ని రకాలుగా ఇతనికి మంచి భవిష్యత్తు ఇచ్చి భవిష్యత్తులో మంచి మెసేజ్లతో సినిమా తీసేటటువంటి డైరెక్టర్గా, ప్రొడ్యూసర్గా, రైటర్గా తయారు కావాలని చెప్పి ఆశీర్వదిస్తాను.